హాయ్ హలో నమస్తే, welcome to my channel. నువ్వుంటేనాజతగా serial ఇది ఎండింగ్కి వచ్చేసరికి నిజంగానే చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోయిందండి. ఏదన్నా ఒక థీమ్ లాగా ఇప్పుడు అనుకున్నారు కాబట్టి ఇక వీళ్ళని కలపడం అనేది ఒక బాధ్యతగా అనుకున్నారు మిథున దేవ ఇద్దరు కూడా. ఇక వీళ్ళిద్దరూ ఆ కలిపే దాంట్లో చాలా రకాలైనటువంటి సిచ్యువేషన్స్ ఎదురవుతూ ఉంటాయి. వాటిని ఎలా ఎదుర్కొని ఈ రెండు కుటుంబాల్ని ఎలా కలుపుతారనేది చివరికి ఉన్నటువంటి క్లైమాక్స్ సీన్ లాగా తయారవుతుంది. ఇక దానికోసం దేవా చేసే ప్రయత్నం, మిథున చేసే ప్రయత్నం ఫలిస్తుందా లేదా, ప్రాణాలే పోతాయా, మరి ప్రాణాలు పోయే సిచ్యువేషన్కి వచ్చినప్పటికీ కూడా సత్యమూర్తిలో మార్పు వస్తుందా రావట్లేదా, ఇన్ని క్వశ్చన్స్కి అయితే సమాధానాలు చెప్పేసేయాలి. ఇక అసలు ఈరోజు ఏం జరిగిందో చూసేద్దాం. ఇక దేవా మిథున ఇద్దరు కూడా వాళ్ళ షష్ఠి పూర్తి యొక్క పెళ్లి కార్డులు అయితే ప్రింట్ చేపించారు కదా, ఇక వాటిని తీసుకొని అందరికీ పంచడానికి వెళ్తున్నామని చెప్పి ఇంట్లో నుంచి బయటకైతే వచ్చేస్తారు. వీళ్ళు వెళ్ళి వెళ్ళి ఎవరింటికి వెళ్తారు, భూపతి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇక వెళ్ళి అక్కడ భూపతి కూర్చొని చక్కగా టీ తాగుతూ ఉన్న టైంకి మామయ్య మామయ్య అంటూ మిథున దేవ ఇద్దరు కూడా ఆ ఇంట్లోకి ఎంట్రీ అయితే ఇచ్చేశారు. అంటే ఎంటర్ అయిపోయారు. ఇక దాంతో రే ఏంట్రా నువ్వు ఆల్రెడీ ఒక్కసారి వచ్చిన దానికి నాకు చంపేయాలన్నంత కోపం వచ్చింది, నువ్వు మళ్ళీ కూడా మళ్ళీ మా ఇంట్లోకి అడుగు పెడతావా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మామయ్య మామయ్య కా ఉండండి మామయ్య, ఎందుకంత ఆవేశపడతారు, మొన్న జస్ట్ నేను మా నాన్న అమ్మ షష్ఠి పూర్తి మాత్రమే అని చెప్పడానికి వచ్చాను, అంటే చెప్పాను, నోటితో చెప్పాను, కానీ కార్డు ఇవ్వలేదు కదా, అందుకే ఈరోజు కార్డు ఇచ్చి మరీ కుటుంబ సమేతంగా మా యొక్క మా నాన్న యొక్క మా మా నాన్నగారు మా అమ్మ షష్ఠి పూర్తికి రమ్మని పిలవడానికి వచ్చాము, అంతే, ఎందుకు దానికో ఆవేశపడతారు అని చెప్పి అంటుంటాడు. రే ఏంట్రా ఆవేశము, అయినా కానీ నేను అసలుకి జరిపించను అని అని చెప్తుంటే నువ్వేంట్రా అసలుకి ఇంత ధైర్యంగా నా ఇన్ నా ఇంట్లోకి వచ్చావు అని చెప్పి అంటూ ఉంటాడు. అయి అవును మావయ్య, నా ధైర్యాన్ని నువ్వు ఇప్పుడే ఏం చూసావు, నాకు చాలా ధైర్యం ఎక్కువ, అయినా ఈ మాటలన్నీ ఎందుకు మావయ్య, నువ్వు తీసుకో పెళ్లి కార్డు అని చెప్పి ఇవ్వగానే ఇక దాన్ని తీసుకొని చించి అవతల పడేస్తాడు. అయినా కానీ మన దేవ మాత్రం నవ్వుతూ మిథున సై చూస్తే మిథున వచ్చేసి ఇంకొక కార్డు ఇవ్వు అన్నట్టుగా చెప్తుంది. ఇంకొక కార్డు ఇస్తాడు. ఇక ఆ కార్డును కూడా చింపేస్తాడు. ఇంకొక కార్డు ఇస్తాడు, అది కూడా చింపేస్తాడు. రే ఏంట్రా ఆటలుగా ఉందా, నే నేను చించేస్తూ ఉంటే మళ్ళీ మళ్ళీ కార్డులు ఇస్తూ ఉంటావు, ఏంటి తమాషా పడుతున్నా అంటే, తమాషా కాదు మావయ్య, ఎందుకు ఇంత కోపము, మీ కుటుంబం మా కుటుంబము సొంత బంధువులైనప్పుడు ఎందుకు ఇలాంటి కోపాలు తాపాలు, ఇప్పుడు ఇందాకేమో నన్ను చంపేస్తానంటున్నావు, ఇప్పుడు ఏంటంటే ఈ పేపర్స్ అన్నీ ఇస్తూ ఉంటే ఈ కార్డులన్నీ రే మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోంట్రా అని చెప్పి అంటాడనమాట. ఇందాకేమో నన్ను చంపేస్తానన్నావు, ఇప్పుడేమో కోపంగా వెళ్ళిపో అంటున్నావు, అదేంటి అప్పుడేమి నీ కోపం తగ్గిపోయిందా, చంపేస్తానన్న అక్కడి నుంచి నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోదాకా వచ్చిందా? అంతే మామయ్య, ఏదైనా కానీ మా మీదన్న కోపము నువ్వు ప్రేమ చూపించే కొద్దీ, సహనంగా పక్కన వాళ్ళు ఉన్న కొద్దీ నీలో ప్రేమ అనేవి పెరుగుతూ ఉంటాయి, పగ అనేది తగ్గిపోతుంటుంది. అలాగే ఇన్ని సంవత్సరాల నుంచి మా మీద కోపాన్ని పెంచుకుంటూనే పోతున్నావు, కానీ ఒక్కసారి ప్రేమించి చూడు, అప్పుడు ఒకరినొకరు అర్థం చేసుకోవడం చూడు, అప్పుడు మన కుటుంబాలు రెండు ఎంత సంతోషంగా ఉంటాయో నీకే తెలుస్తుంది అని చెప్పి చెప్తాడు. ఇక దాంతో మిథున కూడా అవును సార్, మీరు ఒక్కసారి మా కుటుంబాన్ని కూడా ఆలోచించండి, మా నా అదే బామ్మగారు ఎంత బాధపడుతున్నారో మీ కుటుంబం మా కుటుంబం కలవాలని ఆమె కోరిక, అలాగే మీరు పగ ప్రతీకారాలు అంటూ ఎన్ని రోజులని ఇట్లాగే ఉంటారు, ఇక రాబోయే తరానికి మరి మీరు ఏం చెప్తారు, సో మీ వల్ల కుటుంబ సభ్యులు ఎవరు కూడా సంతోషంగా లేరు, అదే ఒక్కసారి మీ పగను పక్కన పెట్టి ప్రేమగా అందరితో మాట్లాడి చూడండి, ఇక మీ యొక్క సంతోషం రెట్టింపు అవుతుంది, అలాగే మాకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది, రెండు కుటుంబాలను చూసి అందరూ సంతోషపడతారు, ఈ పగతో మనం ఏం సాధించగలము అని చెప్పేసి చెప్తారనమాట. చెప్పేసి ప్లీజ్ మీరు అందరూ కలిసి మా నా మా నాన్నగారి షష్ఠి పూర్తికి కంపల్సరీ రావాలని వీళ్ళిద్దరూ చేతులు జోడించి ఇదిగోండి కార్డు అని చెప్పి చివరిగా కార్డు ఇస్తారు. ఇక అక్కడ పెట్టు అని చెప్పి మిథున చెప్తుందనమాట. అంటే చేతికి ఇవ్వకుండా సరే ఇంకా వాళ్ళు తీసుకోవట్లేదు కాబట్టి ఆ టేబుల్ మీద పెట్టేసి రా అని చెప్పి చెప్తాడనమాట. ఇక టేబుల్ మీద పెట్టేసి ప్లీజ్ అందరూ రండి, ఖచ్చితంగా రండి అని చెప్పేసి వెళ్తూ ఉన్న టైంకి ఇక రౌడీల్ని ఇట్లా అంటాడనమాట భూపతి. ఇక రౌడీలు కొట్టడానికి వస్తూ ఉంటే అప్పుడే ఫోన్ కాల్ వస్తుంది దేవాకి. ఏంటి అంటే ఏంటి మర్డర్ చేయాలా అని చెప్పగానే ఇక రౌడీలకు భయం వేసి ఒక అడుగు వెనక్కేస్తారనమాట. రౌ ఆ మాట వినగానే ఇక రే నేను మర్డర్ చేయడం మానేశాను రా, అవునరా నేను రౌడీని రా, కానీ ఆ రౌడీయిజం కూడా మానేశాను, రౌడీయిజం మానేశాను కానీ ఆ రౌడీ బాయ్ మాత్రం నాలోనే ఉన్నాడు, నాకు కోపం వస్తే ఏం చేస్తానో చూపిస్తానులే, అయినా ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం నేను అట్లాంటి మూడ్లో లేను, సో ఇప్పుడు నేను చాలా హ్యాపీగా ఉన్నాను అన్నట్టుగా బెదిరించినట్టు బెదిరిస్తాడనమాట. ఇక మిథునైతే ఆ మాటలు విని నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటుంది, మా ఆయన భలే జలకలిస్తున్నాడే అన్నట్టుగా. ఇక అలాగే భూపతి కూడా ఓర్ నాయనో ఏంటి వీడు చంపేస్తాను నరికేస్తాను అంటున్నాడు అన్నట్టుగా చూస్తూ ఉండిపోతారు. ఇంక ఎవ్వరూ వీళ్ళని టచ్ కూడా చేయరన్నమాట. వీళ్ళు హ్యాపీగా బయటకు వచ్చేస్తారు. ఇక వీళ్ళిద్దరూ బయటకు వచ్చే టైంకి అక్కడ ఇద్దరు ఉన్నారు కదా, మన శ్రీరంగం అలాగే సూర్యకాంతం, వీళ్ళిద్దరికి ఎప్పుడు పని పాట ఏమీ లేకుండా బయట గుంటకాడ నక్కల్లాగా వీళ్ళిద్దరూ చూస్తూ బెట్లు వేసుకుంటున్నారు అనమాట, బెట్టింగ్. మీ తమ్ముడు అలాగే మిథున ఇద్దరు ఆ ఇంట్లోకి వెళ్ళారు కదా, ఇప్పుడు శవాలయ్యి వస్తారా, కొట్టించుకొని వస్తారా, ఏం చేస్తారు వీళ్ళని, అయినా వీళ్ళకి అసలు బుద్ధే ఉండేదే, ప్రతిసారి ఆ ఇంట్లోకి వెళ్తూనే ఉంటారు, అయినా ఇప్పుడు వీళ్ళిద్దరు వెళ్ళారు కదా, వీళ్ళిద్దరు ఏమవుతుంది, వా భూపతి వీళ్ళిద్దరిని ఏం చేస్తాడు అని చెప్పి అనుకుంటూ ఇక రంగా వచ్చేసి మా తమ్ముడిని బాగా కొడతారేమో అని చెప్పి అంటుంటాడు. ఆ ఇక శ్రీ సూర్యకాంతంకి అర్థమైపోయి లేదు లేదు మిథునా దేవా ఇద్దరు చూడు సంతోషంగా బయటకు వస్తారనగానే ఇక రంగం వచ్చేసి అదేంటి అలా అంటున్నావు, సంతోషంగా ఎందుకు వస్తాడు, ఆయన ఊరికే కామ్గా ఎందుకు పంపిస్తాడు, లేదు లేదు వాళ్ళిద్దరిని బాగా చితకబాది పంపిస్తాడు అని చెప్పి ఇద్దరు వాదులాడుకుంటూ సరే బెట్ నాకు పదివేలు ఇవ్వాలి మీ తమ్ముడు మీ అదే మిథున కానీ నవ్వుకుంటూ వస్తే నాకు పదివేలు ఇవ్వాలని చెప్పగానే పదివేలు ఏంటే దానికి డబుల్ వేసి ఇరవై వేలు ఇస్తాను, వాళ్ళు కొట్టించుకునే వస్తారు చూస్తూ ఉండు, వాళ్ళు కానీ కొట్టించుకురాకపోతే ఇరవై వేలు ఇస్తానని చెప్పి బెట్ కాసుకుంటూ ఉంటారు వీళ్ళిద్దరు. ఇక అలా చూస్తుండగానే వీళ్ళిద్దరు హ్యాపీగా నవ్వుకుంటూ బయటకు వస్తారు. ఇక సూర్యకాంతం అయితే ఏ చూసావా చూసావా నేనే గెలిచాను అంటుంటే ఇక శ్రీరంగం మాత్రం నోరు తెరుచుకోబోయి అట్లాగే ఆ అని చూస్తూ ఉంటాడనమాట. ఇక చూస్తూ ఉండగానే ఇక నోరు మొయ్, కాస్త ఈగలు వెళ్ళిపోతాయేమో వాళ్ళిద్దరిని అలా చూసి అని చెప్పగానే, అదేంటి వాళ్ళిద్దరిని ఏమి చేయకుండా ప్రతిసారి ఆ భూపతి కామ్గా పంపించేస్తూ ఉన్నాడు, అసలు ఏం చేస్తున్నారా వీళ్ళు అనగానే ఇక సూర్యకాంతం అంటది, ఈ మాయంతా నీ తమ్ముడు అమాయకుడు మాట్లాడలేకపోవచ్చేమో కానీ మిథునగా మిథున మేడం అని చూడు, మిథున మేడం నోటికి అలాగే ఆమె చేసే మాయలో ఎవరైనా పడిపోవాల్సిందే, అది భూపతి అయినా ఇంకెవరైనా కానీ ఆమె అంత చక్కగా మాట్లాడుతుంది, అందుకే వాళ్ళని ఎవ్వరు ఏమీ చేయలేరు, ఇదంతా మిథున మాయే అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. అవునవును అది మాత్రం నిజమే, నా తమ్ముడికి ఎవరిని పట్టినా కానీ లొంగ తీసుకోగలడు, కానీ వాడికంటే కూడా మిథున మాటలకి ఎవరైనా పడిపోవాల్సిందే నిజమే అని చెప్పేసి వీళ్ళిద్దరు అనుకుంటుంటారు. ఇక దేవా మిథున ఇద్దరు బయటకు వచ్చి నిజంగా మిథున చాలా సంతోషంగా ఉంది, కత్తి చేయలేనిది కలం చేస్తుంది అని చెప్తూ ఉంటే నేను ఏంటబ్బా కత్తిని చూసి భయపడిన వాళ్ళు కళాన్ని చూసి ఎలా అంటే పెన్నుని పెన్నుతో ఎలాగా ఇది జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాను, కానీ నువ్వు దాన్ని సాధించి చూపించావు, నేనేమీ చేయలేకపోయేదాన్ని, నా కోపం వల్ల నేను ఏమీ చేయలేకపోయాను, కానీ నీ తెలివితో నీ జ్ఞానంతో నువ్వు చాలా చక్కగా ఈ పనంతా చేసావు కదా, నిజంగా నీకు హ్యాట్స్ ఆఫ్ మిథున అని చెప్తూ ఉంటే ఇక ఇద్దరు మురిసిపోతూ హ్యాపీగా ఇంటికి వస్తారు. ఇక ఇంటికి వచ్చి దేవా డ్రెస్ మార్చుకుంటూ ఉంటే షర్ట్ తీస్తూ ఉంటే ఇక మిథున వెనకాల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి కౌగులించుకొని thank you దేవా అని చెప్తుంది. అదేంటి thanks నువ్వెందుకు చెప్తున్నావు, నేను కదా నీకు thanks చెప్పాలి అని అంటే నువ్వే కదా ఇదంతా చేసావంటే, లేదు దేవా నిజంగా నీకున్న కోపానికి నీకున్న ఆ యొక్క ఆవేశానికి నువ్వు వాళ్ళు రెచ్చగొట్టిన విధానం చూస్తే వాళ్ళని చితకబాది ఈ గొడవని కాస్త పెద్ద చేయొచ్చు, కానీ నువ్వు నాకిచ్చిన మాట ప్రకారం నువ్వు వాళ్ళతో ఎంత ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళు ఎన్ని అవమానించినా వాళ్ళతో నువ్వు చాలా చక్కగా మాట్లాడుతున్న విధానం చూస్తే నాకు చాలా అంటే చాలా ముచ్చటేసింది అని చెప్పగానే, ఏంటి మంచి చేస్తే నాకు ఇంతేనా అని చెప్పేసి కొద్దిగా రొమాంటిక్ అంటాడు. ఇంకేం కావాలంటే ఇంకా కొంచెం ఏదైనా మంచిగా ఏదన్నా గిఫ్ట్ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్తే, ఏయ్ ఎవరైనా చూస్తారు అని చెప్పేసి వీళ్ళిద్దరు కొద్దిగా రొమాన్స్లోకి వెళ్తారు. చూస్తే చూడు నిన్ను, కళ్ళు మూసుకో, ఇంకెవరు చూడరు కదా నిన్ను, అయినా ఏదైనా హ్యాపీనెస్ని కొంచెం ఎక్కువ చేసుకోవాలి కదా, అయినా నేను ఇంత మంచి చేశాను కదా, నాకు ఏదైనా ముద్దు ఇవ్వచ్చు కదా అని చెప్పి ఇలా రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఎప్పుడు కూడా నా రూపాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ నాకు ఏదన్నా ముద్దు ఇవ్వు కళ్ళు మూసుకొని అని చెప్పి ఇలా చెప్తూ ఉంటాడు. ఏ ఇవన్నీ ఏం వద్దు అని చెప్పి వెళ్ళిపోతున్న టైంకి అదిగో బల్లి బల్లి అనగానే వచ్చి మళ్ళీ కౌగులించుకుంటుంది అనమాట. ఇలా సరదాగా సాగిపోతే నిజంగా దేవా చాలా హ్యాపీగా ఉంది, ఇది ఎలాగైనా చాలా చక్కగా జరగాలి మామయ్య వాళ్ళ ఫంక్షను, సో దానికోసం మనం ఎంతైనా కష్టపడాలి అన్నట్టుగా వీళ్ళిద్దరు మాట్లాడుకొని ఇట్లా జరుగుతూ ఉంటుంది. ఇక శ్రీరంగం అలాగే సూర్యకాంతం వీళ్ళిద్దరికి అస్సలు బుద్ధి రాదు కదా, వీళ్ళిద్దరూ ఒక ప్లాన్ అయితే వేశారు. భూపతి వాళ్ళ ఇంటికి వెళ్ళి మిథున మీద దేవా మీద బాగా ఏదో ఒక మాటలు చెప్పేసి వాళ్ళ మీద కోపాన్ని ఎక్కువ చేయాలని చెప్పేసి వీళ్ళిద్దరు ప్లాన్ వేసుకుని పదండి పదండి వెళ్దామంటే, ఒసే ఒసే నాకు భయమేస్తుంది, ఆ భూపతి సామాన్యుడు కాదే, వాడికి కానీ మనమే సత్యమూర్తి వాళ్ళ రెండో కొడుకు కోడలని తెలిస్తే వాళ్ళు అక్కడే మనల్ని పాతేస్తారే ఆ కొయ్య దొవ్వి అని చెప్పగానే, ఏ ఎందుకు నీకు అంత భయము, నేను ఉన్నాను కదంటే, నువ్వున్నావనే నా భయము, నీకేముంది, వాళ్ళు కత్తులు కటార్లు చూపిగానే నన్ను ముందుకు తోసేసి నువ్వు పాటికి నువ్వు హ్యాపీగా వచ్చేస్తావు, కానీ నాకు నన్ను చంపేస్తారు కదంటే, నిన్ను ఎందుకు చంపనిస్తాను హస్బెండు, నువ్వు లేకపోతే నేను బొట్టెట్ట పెట్టుకోవాలి, పూలెట్ట పెట్టుకోవాలి, మంచి చీరలు ఎట్ట కట్టుకోవాలి, గాజులు ఎట్టేసుకోవాలి, ఇవన్నీ వేసుకోవాలంటే నువ్వు ఉండాలి కదా హస్బెండు, అందుకే నేను నిన్ను ఏమి కానిలంటే, ఒసే ఒసే నేను అవన్నిటి కోసం నేను కావాలా నీకు, అంతేకాని నా మీద ప్రేమతో కాదంటే, అదేం కాదులే, మనం వెళ్ళి ఎలాగైనా మిథున మీద దేవా మీద బాగా చెప్పాలి, వాళ్ళు ఎలా ఈ ఫంక్షన్ని జరిపిస్తారో మనం కూడా చూద్దాం, ఈ ఫంక్షన్ జరగకూడదు, వాళ్ళు దేవాని మిథునని ఏదో ఒకటి చెయ్యాలి, అదే మనం చేయాల్సింది పద అని చెప్పేసి ఇద్దరు భయపడుతూ లోపలికి వెళ్ళి అమ్మా అయ్యా అని చెప్పి ఇద్దరు అడుక్కునే వాళ్ళు కదా పిలిచినట్టు, ఈయన ఒకసారి అమ్మా అంటే ఆయన ఒకసారి అయ్యా అని చెప్పి ఇలా పిలుస్తూ ఉంటారు. మొత్తానికి భూపతి వస్తారు. భూపతిని చూడగానే ఇద్దరు భయపడిపోయి బెదిరిపోయి సార్ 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 అంటూ ఉంటారనమాట. ఎవర్రా మీరిద్దరు అంటే, మేము పక్క ఊరు నుంచి వచ్చాం సార్, అయినా కానీ మా గురించి కాదు సార్, ఆ యొక్క సత్యమూర్తి వాళ్ళ చిన్న కొడుకు కోడలు నచ్చుడు వాళ్ళిద్దరూ మంచోళ్లే కాదు సార్, వాళ్ళిద్దరూ మీ దగ్గరకు వచ్చేసి ఏం మాట్లాడుతున్నారో తెలియదు కానీ బయటకు వచ్చేసి ఆ భూపతిని మేము ఎలా బెదిరించామో చూడండి, అలాగే ఆ భూపతి మా మాటలకు బెదిరిపోయి మేము ఆ ఫంక్షన్ ఎంత బాగా చేస్తామో చూడండి అని చెప్పేసి బయట అందరికీ చెప్పుకుంటున్నారు సార్. కానీ మీరు మీరు ఎంత గొప్పవాళ్ళో, మీరు ఎంత మంచివాళ్ళో కదా, మీకు ఈ విషయాలన్నీ తెలియక వాళ్ళని ఊరికే క్షమించేస్తున్నారు కదా సార్, అందుకే మేము మీతో చెప్పడానికి వచ్చాము. నిజంగా మీ మొహం చూస్తుంటే ఎంత ముద్దుగా ఉందో, ఎంత బంగారమో మీరు అసలుకి. కానీ ఆ మిథున దేవ ఇద్దరు ఉన్నారు చూడండి, వాళ్ళిద్దరు మంచోళ్లే కాదు, ఆ మిమ్మల్ని ఏదో మీ మీద గెలిచామని చెప్పి అందరికీ చెప్పుకొని వాళ్ళు సంతోషపడుతూ ఉన్నారు. అవన్నీ చూసి మాకు చాలా బాధేసింది సార్, అందుకే మీకు ఇవన్నీ చెప్పుదామని వచ్చాను, వాళ్ళని క్షమించబాకండి సార్, ఆ ఫంక్షన్ జరిగించబాకండి అని చెప్పి చెప్తూ ఉంటారు అనమాట. రే మిమ్మల్ని ఎక్కడ నేను చూడలేదు ఈ ఊర్లోను, ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చారంటే, మేము ఈ మధ్య వచ్చాం సార్, పని లేక మేము పనులు లేక ఇక్కడ ఏదో చిన్న పని చేసుకుందామని వచ్చాం సార్, పక్క ఊరికి వచ్చాము అని చెప్పగానే ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న పనోడు, లేదు సార్ వీళ్ళని ఎక్కడో చూశానన్నా అని చెప్పగానే, ఎక్కడ చూసావురా అంటే వీళ్ళిద్దరు భయపడుతుంటే, ఓరు నాయన ఇప్పుడు కానీ వీడు కానీ సత్యమూర్తి వాళ్ళ కొడుకుని అని చెప్పాడంటే నన్ను చంపేస్తాడరా అనుకుంటున్నాడు. మొత్తానికి వీళ్ళ ఓవర్ యాక్షన్ చూసి వాళ్ళ గుర్తొచ్చి వీళ్ళు సత్యమూర్తి కోడలు అలాగే వాళ్ళ కొడుకు అని చెప్పగానే ఇక వీళ్ళిద్దరిని బాది వదిలిపెడతారనమాట ఫేస్ అంతా. ఇక అలాగే వీళ్ళిద్దరిని కొట్టి బయటకు వస్తున్న టైంకి ఇక్కడ మిథున అలాగే ప్రమోదిని అలాగే ఆనంద్ వీళ్ళు ముగ్గురు బయట నిలబడుకొని ఉంటారు. వీళ్ళిద్దరిని చూస్తారనమాట. వీళ్ళు ముసుగేసుకొని వస్తూ ఉంటారు. ఏంటి వీళ్ళు ముసుగేసుకొని వస్తున్నారు, ఏం చేశారు అని చెప్పి చూస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరు ముసుగేసుకొని వస్తే ఏంటి ఏంటి దాచిపెట్టుకున్నట్టు వెళ్తానంటే ఏమీ లేదులే అని చెప్తారు. మొత్తానికి చూస్తే మొత్తం అంతా కందిపోయి ఉంటుందన్నమాట. అలా కొట్టి పంపిస్తారు వీళ్ళని. చాలా సరదాగా ఉంటుంది, చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్.